Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been one of years. I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially. But it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Aro, and the clinic name is Neocare uh, Homeopathy. Kanya Rasivariki. చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ మాసము వారికి నిజానికి పది సంవత్సరాల వరకు బాగుంది అని చెప్పా ఏ మాసమైనా బాగుంటుంది గాక అయితే మరి మాసఫలాలలో చెబుతూ ఉన్నప్పుడు చెప్పాలి కదా గ్రహ సంచారము చాలా అనుకూలవంతముగా ఉన్నది వారికి చేపట్టినటువంటి పనులు సకాలములో పూర్తి చేసుకోవడం జరుగుతుంది సమాజములో మీ మాటకు విలువ గౌరవము అనేటువంటివి పెరుగుతాయి ఆదాయ మార్గాలు కూడా ఇంతవరకు మాకు ఎక్కడా ఆదాయ మార్గము కనపడలేదు అని అనుకునేటువంటి వాళ్లకు ఆదాయ మార్గం అనేటువంటిది కనపడుతుంది దీర్ఘకాలికముగా ఉండేటువంటి రుణాలు కొంతవరకు తీర్చడం అనేటువంటిది జరుగుతుంది వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు మంచి లాభదాయకముగా వ్యాపారాలు చేసుకుంటారు విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి మీరు ఎక్కడికి పోయినా మీరు ఎవరిని కలిసినా ఇంట్లో కూర్చోవద్దండి తిరగండి ఎవరినో ఒకరిని కలుస్తుండండి ఎక్కడో ఒకచోట భయపడకండి మనం అప్పులున్నా వాళ్ళు అడుగుతారేమో నేను కనపడితే నేను అప్పు తీర్చాలి కదా అని అనేటువంటి బాధ మీరు పెట్టుకోకండి మీరు ఇంట్లో కూర్చుంటే పనులు కాదు కన్యారాశి వాళ్ళు బయటికి వెళ్ళాలి నలుగురిని కలవాలి నలుగురిని కలిసేటప్పటికీ ఒక మాట వాళ్ళు అనవచ్చును కానీ మీరు సర్ది చెప్పారు అంటే ఖచ్చితంగా విని తీరుతారు ఇవ్వవలసినటువంటి వాళ్ళు మీకు మార్గము తెలుస్తుంది మీకు ఆదాయ వనరులు మీకు కనపడతాయి మీకు చిన్న సూది మునుమోపినంత అవకాశం ఇస్తే చాలు మీరేమిటో మీరు నిరూపించుకోగలుగుతారు అందువలన ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యండి ముఖ్యమైనటువంటి విషయాలు మీ ఇంట్లో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం లాంటివి జరుగుతాయి బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొనడం జరుగుతుంది కుటుంబమంతా కూడా సంతోషకరమైనటువంటి వాతావరణంతో ఆహ్లాదకరముగా జీవితాన్ని గడుపుతారు ఉద్యోగమున ఒత్తిడిని అధిగమించి ఒకవేళ ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళు కనుక ఉంటే ఒత్తిడి ఉంటే అది అధిగమించి మీకు మేలు జరిగే విధముగా ఉంటుంది మీ బాధ్యతలు మీరు ఏ రంగంలో ఉండేటువంటి వాళ్ళైనా సమర్థవంతముగా నిర్వహించి తీరుతారు

అన్ని రాసుల వాళ్లకు కూడా ఈ మాసము ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి కదా మనకు కావాల్సినటువంటి కోరికలు అనేక రకాలుగా ఉంటాయి అనేక రంగాల వాళ్లకు అనేక రకాలుగా ఉంటాయి అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మొదట చూసుకోవటం అనేది చాలా అవసరము అయినా అన్ని రాసుల వాళ్ళు కూడా మరి అనుకున్న అనుకున్నటువంటి ఫలితాలు మేలు జరగాలి అన్నీ కూడా మాకు అనుకూలవంతముగా ఉండాలి అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు మీ మీ ఇంటి దేవుడు అని ఉంటారు మొదట ఎవరు అంటే ముందు కులదైవం చాలా అవసరం కులదైవాన్ని పూజించుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది అయితే ఒక్కొక్కరి కులదైవం ఒకొక్కరు ఉండవచ్చును ఎవరికి ఉండినా అన్ని రాసుల వాళ్లకు నేను తెలియజేస్తున్నాను ఒక్కరికని కాదు అన్ని రాసుల వాళ్లకు కూడా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి ఈ జులై మాసంలో అని గనక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే మీ మీ ఇంటి దేవుడికి ఏ రోజో ఒక రోజు ఉంటుంది అంటే శివుడికి అయితే సోమవారం వెంకటేశ్వర స్వామికి అయితే శనివారము ఇలా అమ్మవారికి అయితే శుక్రవారము మంగళవారము ఆంజనేయ స్వామికి మంగళవారము అని శనివారం అని కూడా చేస్తారు అలా మీకు మీ మీ ఇంటి దేవుడిని బట్టి ఏ వారం అయితే ఆ వారము శ్రద్ధగా మీరు చెయ్యాల్సింది ఏమిటి అంటే ఆ వారము ఆ రోజు ఉదయాన్నే తలస్నానము చేసి అంటే మొదట్లోనే వా ఈ మాసము మొదట్లోనే చేస్తే మాసం అంతా కూడా మంచి ఫలితాలు రావటానికి అనుకూలం అలా ఒక మూడు సార్లు చేయవచ్చును ఐదు సార్లు చేయవచ్చును ఈ పరిహారము మీ సౌకర్యాన్ని బట్టి కనీసం అంటే మూడు సార్లు చేయండి మీ ఇంటి దేవుడు ఏ ఏ దేవుడైతే రోజు ఉదయాన్నే తలస్నానము చేసి మూడు గుప్పిళ్ళు బియ్యం ఒక పేపర్ కానీ లేదా ఒక కవర్లో కానీ ఇలా మూడు పెరికెళ్ళు బియ్యము అంటే మనస్సు ముఖ్యం ఎవరికైనా దృఢ సంకల్పం అనేటువంటిది చాలా అవసరం ఇది గుర్తుపెట్టుకోవాలి మనం అలా మూడు పెరికెళ్ళు బియ్యం అనేటువంటిది వేసి అలా మూడు పెరికెళ్ళల్లోనూ ఒక్కొక్క కాయిన్ మూడు కాయిన్స్ అందులో వేసి ఇవి తీసుకువెళ్ళి అక్కడ దేవాలయములో ఉండేటువంటి అర్చకుడు అంటే మీ మీ దేవుడు ఎవరైతే ఉంటారో ఆ దేవుడికి ఒక ఆలయం ఉంటుంది కదా అమ్మవారికి అయితే అమ్మవారి ఆలయం శివుడైతే శివాలయం విష్ణువైతే విష్ణు ఆలయం ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి ఆలయం ఇలా ఆలయం ఉంటుంది ఏ ఆలయము లేని దేవతలు కొందమ్మ కొన్ని ఉంటాయి ఏవో అవి చాలా దూరము మా ఇంటి దేవుడు మేము ఎలా వెళ్ళాలి అనేటువంటి భావన కూడా మీకు కలగవచ్చునేమో అలా కలిగినప్పుడు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడి దేవాలయంలో ఉండేటువంటి వాళ్లకు ఇస్తే చాలు ఎందుకంటే మాము ప్రదాత పరమేశ్వరుడు అక్కడ అమ్మవారు స్వామి ఇద్దరు అర్ధనాదేశ్వరులు కాబట్టి వేరువేరు కాదు కాబట్టి అక్కడ ఇస్తే అందరికీ మీ అనుకూలమైనటువంటి దేవతలకు ఇచ్చినట్టే ఉంటే మీ ఇంటి దేవుడికి ఇవ్వండి అలా మూడు పెరికేళ్లలో మూడు కాయిన్స్ వేసిన తర్వాత ఇవి తీసుకువెళ్ళి అక్కడ అర్చకుడికి అంటే మూడు పిరికెళ్ళే ఇవ్వాల్సినటువంటి ఇదేమీ లేదు ఒక అర కిలో ఇవ్వచ్చు కిలో కూడా ఇవ్వచ్చు కానీ ఈ మూడు పెరికెళ్ళు అయితే ముందు తీయాలి మీ మనస్సులో ఉండేటువంటి దృఢమైనటువంటి కోరికను కోరుకొని మూడు పిరికెళ్ళు అక్కడ వేస్తే ఆ మూడు మూడు వేల పెరికళ్ళు కావచ్చు రేపు అందుకని ఎప్పుడూ కూడా ధాన్యం అనేటువంటిది చాలా గొప్పది అలా బియ్యాన్ని మనం తినగలిగినటువంటి బియ్యం అండి ఏదో నూకలు బాగులేనివి ఇవ్వకండి ఎప్పుడు కూడా ఒకరికి పెట్టేటప్పుడు చాలా మంచిది ఇవ్వాలి అలా మూడు పెరికెళ్ళు ఒక దాంట్లో వేసుకొని మూడు కాయిన్స్ వేసి మీకు తోచిన దక్షిణ పైన వేరేగా తీసుకువెళ్ళి పూర్ణ ఫలం ఒక టెంకాయ కూడా ఇవ్వాలి దానం ఈ టెంకాయి ఈ మూడు పెరికెళ్ళ బియ్యము మీరు ఈయదలుచుకుంటే వేరుగా ఇంకొక అర కిలోనో ఒక బస్తా కూడా ఇవ్వవచ్చును ఇమ్మని నేను చెప్పలేదు కానీ మీ శక్తి అనుసారం చేయండి ఇది చేయండి చాలు ఇలా చేసుకున్నారు అంటే ఖచ్చితముగా మీకు ఈ మాసం మొదట్లో చేశారు అంటే మొదటి వారం కనుక చేసుకున్నారు అంటే ఆ మాసం అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతాయి